నీతి చంద్రిక కథలోని పార్ట్ 2 ఈరోజు. ఆ రోజు పండు వెన్నెల, వర్షం అప్పుడే ఏడ్చిపోయింది. అన్ని పక్షులు, అన్ని జంతువులు వాటి గోళ్ళకు వాటికి వెళ్ళిపోయాయి. మరెందుకో ఆ తూనీగ మాత్రం ఆ వెన్నెల్లో ఎగురుతూ అక్కడే ఉంది. ఆ వెన్నెలు చూస్తే తూనీకి మరింత ఆనందం వేసిందేమో. వెన్నెల వైపు చూస్తూ ఇంకా పై పైకి ఎగురుతూ కొద్దిగా ఆలోచన ఎంతో ఉల్లాసంగా ముందుకు వెళ్ళి ఎగురుతుంది. ఇంతలో ఆ తూనికి చిన్న సమస్య వచ్చి చిన్న ఒక ఆలోచన వచ్చింది. లేక బాధేసిందో ఏమో తెలియదు, కానీ అది అక్కడ కూర్చొని ఒక మూలన కూర్చొని ఓ చెట్టు కింద కూర్చొని అదేం చేస్తుందంటే మూలుగుతూ ఏడుస్తూ ప్రారంభించింది. ఇంతలోకి అక్కడ పక్షులు ఒకదాని తర్వాత ఒకటి ఆ తూనీగ దగ్గరికి వచ్చాయి. తూనీని అడిగాయంట, తూనీగా తూనీగా ఎందుకమ్మా ఏడుస్తున్నావు అని. ముందు ఈ మాట కాకి అడిగిందంట. కాకి అడిగితే కాకి చెప్పిందంటే, నేను చెప్తే నువ్వు నవ్వుతావు, నేను నీకు చెప్పను, నువ్వు అందంట. కాకి చూసి, అమ్మా నేను నవ్వను, నీ బాధని నేను తీరుస్తాను, ఓదారుస్తాను, నా మాట నమ్ము, నాకు చెప్పమ్మా అన్నట్టు. అయ్యో లేదు లేదు, నేను నీకు చెప్పను, నువ్వు నాకు చూసి నవ్వుతావు, నేను చెప్పను అన్నట్టు. సరేనని కాకి ఎగిరిపోయింది. ఇంతలోకి ఒక చిన్న నెమలి వచ్చిందంట. నెమలి చక్కగా దాని ముందు ఉండి చక్కగా నాట్యం చేసి ఎగురుతూ.